Shri Kanakadurga జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju 9000442025.
Hi friends, అందరికీ నమస్కారం అండి. vruschika రాశి వారి జాతకులు నవంబర్ మాసంలో 16వ తేదీ అనగా శనివారం తిథి ఈ రోజున జరగబోయేది తెలిస్తే అద్దిరి పడతారు మీరు. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈ రోజున ఈ రాశి జాతకులు పొందుకోబోతున్నారు అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. మీ యొక్క జీవితానికి సంబంధించి అనుకూలమైన సంఘటన అయితే ఈ యొక్క రోజున చూడబోతున్నారు. అయితే ఆ సంఘటన ఏ విధంగా ఉంటుందంటే మీ యొక్క భవిష్యత్తుకు ఒక పునాది వేయబోతుంది. మీ జీవితంలో మీరు అద్భుత ఫలితాలు చూడడానికి ఈ సమయం చాలా అనుకూలంగా కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో మీరు చాలా రోజులుగా ఏదైతే కోరిక కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశం ఉంది. కానీ దాంట్లో కొన్ని చిక్కులు అయితే వచ్చే అవకాశం ఉంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కోరిక నెరవేరుతుంది. కానీ దాన్ని రీచ్ కావడానికి మధ్యలో ఒక చిన్న అడ్డంకి అయితే ఉంది. దాన్ని అధిగమించే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా సక్సెస్ని సాధించగలుగుతారు. కొంతమంది వ్యక్తుల వల్ల మీ యొక్క కోరిక నెరవేర్చుకోవడంలో కొంత ఇబ్బంది పడాల్సిన స్థితిగతులు అయితే కనిపిస్తున్నాయి. ఏదైనా మనం రీచ్ కావాలి అనుకున్నప్పుడు మధ్యలో ఎన్నో రకాల అడ్డంకులు వస్తుంటాయి. అటువంటి ఆటంకం అనేది మీకు కొంచెంగా కనిపిస్తున్నది. అది వ్యాపార అవకాశాల వారికి కావచ్చు, లేకపోతే ఉద్యోగ అవకాశాల వారికి కావచ్చు, కుటుంబ వ్యవహారాల విషయంలో కావచ్చు, లేకపోతే వివాహ సంబంధాలు, ఇటువంటి అంశాలకు సంబంధించి దేంట్లో అయినా సరే ఆర్థిక పరమైన అంశాల గురించి కూడా కావచ్చును. ఇటువంటి ఇబ్బంది కనిపిస్తుంది. చాలా కాలంగా మీరు కోరుకుంటున్నటువంటి ఒక కోరిక నెరవేరే అవకాశాలు ఉన్నప్పటికీ మధ్యలో మాత్రం మీకు ఒక అడ్డంకి అనేది ఈ రోజున కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల్లో ఒకరి మూలంగా ఆ అవకాశం మీ చేతుల వరకు వచ్చి చేజారిపోయే ప్రమాదం అయితే ఉన్నది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీ కుటుంబ సభ్యులు కొన్ని అంశాలు మిమ్మల్ని వారించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వారికి అర్థమయ్యేలాగా విడమర్చి చెప్పండి. అది ఏ అవకాశం అయినా కూడా అవకాశాన్ని పొందుకోవడంలో కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభించడం లేదు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వారితో కూర్చొని మాట్లాడండి. మీరు ఇరువురు వాదించుకుంటున్నట్లయితే గనక సమస్య తీవ్రత పెరిగి పెద్దది అవుతుంది. మీ యొక్క బంధాన్ని అది విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా లేకపోలేదు. కావున ఈ రాశివారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు రాకుండా జాగ్రత్త పడండి. ఆ యొక్క అవకాశాన్ని అందుకోవడం అనేది మీ చేతిలోనే ఉంటుంది. కాకపోతే దాంట్లో కుటుంబ సభ్యులతో చిన్న వాగ్వివాదం అయితే జరిగే సూచన కనిపిస్తుంది. ఈ అంశంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. కూర్చొని మాట్లాడండి, వారికి విడమర్చి చెప్పండి, పరిస్థితి చక్కగా వివరించండి. అప్పుడు ఖచ్చితంగా వారు అర్థం చేసుకోగలుగుతారు. ఆ అవకాశాన్ని కూడా మీరు అందిపుచ్చుకుంటారు. అది ఉద్యోగ అవకాశం కావచ్చు, లేదా వ్యాపార అవకాశం కావచ్చు, ఇతరత్ర ఏ వ్యవహారాలకు సంబంధించిన అంశమైనా సరే మీరు మీ యొక్క కోరికను నెరవేర్చుకునే అవకాశాలు ఉన్నప్పటికీ మీ కుటుంబ సభ్యులతో కొంత వాగ్వివాద ధోరణి అయితే కనిపిస్తున్నది. అయితే ముఖ్యంగా ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రోజున శివారాధన చేయండి. విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు మేలు కలగ చేస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మేలు కలగ చేస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.